ఎలా చేసుకుంటాను, ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటాను మీకు చెప్తాను ఈ వీడియోలో, మీకు కూడా హెల్ప్ అవుతుంది. నాకు రసం చాలా ఇష్టము. ఎవ్రీ సండే మా మదర్ రసం పెట్టకుండా అస్సలు ఉండేవాళ్ళు కాదు. అట్లా నాకు రసం బాగా అలవాటు అండ్ రసం ఇష్టం కూడా at the same time. And ఈ రసం మసాలా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను ఇప్పుడు. అయితే దీంట్లో కనిపిస్తున్నాయా మీకు? కందిపప్పు ఫస్ట్ వేసుకోండి, దోరగా వేపుకోండి. కందిపప్పు తొందరగా వేగదు కాబట్టి అది వేసుకొని ఐదు నిమిషాల తర్వాత జీలకర్ర, ధనియాలు ఇంకా మిరియాలు వేసుకొని వేపుకోండి. దోరగా వేపినాక ఆ వే దోరగా ఇంకా వేగుతున్నాయి అన్నప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు నేను వేసుకుంటాను, నాకు ఇష్టము. ఇంకా అది కాక మనకి హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది కదా. ఇక్కడ ఎట్లా సిటీలో ఉన్నామాక పొల్యూషన్కి మొత్తం జుట్టు అంతా పోతుంది. సో అందుకని దీనికోసం ఎట్లయినా కొంచెం యాడ్ చేద్దామని అన్నిట్లో యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకొని తెల్లగడ్డలు కలుపుకొని మిక్సీ పట్టుకుంటా అండ్ స్టోర్ చేసుకుంటా. Please subscribe.